Welcome to TG24TV. నేను సుమలత. మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం గాజుల రామారం 125 డివిజన్ పరిధిలోని ఉషోదయ కాలనీ ఫేజ్ 3లో స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో భాగంగా ఇన్గేట్ రోడ్లో ఎన్నో రోజుల నుండి పేరుకుపోయిన చెత్త తొలగించి ప్రజా చైతన్య కార్యక్రమాలు మొదలుపెట్టారు. పేరుకుపోయిన చెత్తని కాలనీ ఖర్చులతో తొలగించారు.
జిహెచ్ఎంసీ కమిషనర్కి అలాగే చెత్త అధికారులకు ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా ఫలితం శూన్యం. కాలనీ వాసులు ఈ చెత్తలోనే బతకాల్సిన దుస్థితిలో ఉన్నారు. అలాగే చెత్త వల్ల అనారోగ్యాలకు గురి అయ్యారు. కుక్కలు విపరీతంగా పెరిగి పిల్లల మీద దాడి చేస్తున్నాయి. ప్రక్క బస్తీలోంచి తీసుకువచ్చి కాలనీలో చెత్త వేయడం వల్ల చెత్త ఇక్కడ పేరుకుపోయింది. జిహెచ్ఎంసీ వారు పంపించే వ్యాన్లో చెత్త వేస్తే ఈ ఇబ్బందులు ఉండవు. కావున జోనల్ కమిషనర్, జిహెచ్ఎంసీ కమిషనర్ అధికారులకు ఉషోదయ కాలనీ ఫేజ్ 3 నుంచి చెత్త నిర్వహణ చర్యలు చేపట్టాలని మనవి చేస్తున్నాము. ఈ మంచి కార్యక్రమాన్ని ఉషోదయ కాలనీ ఫేజ్ 3 ప్రెసిడెంట్ రవికాంత్ ఆధ్వర్యంలో జరగడం, అలాగే కాలనీ కమిటీ సభ్యులు వినయ్, సమీర్, వంశీ, మణికంఠ, రవీంద్రారెడ్డి, మౌలి, రఘుపతి రెడ్డి, కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
జిహెచ్ఎంసీ బండి వస్తుంది. ఈరోజు మరి ఉషోదయ కాలనీ ఫేజ్ 3లో మరి పారిశుభ్రత కార్యక్రమాలు మొదలుపెట్టాము. కాలనీ వాళ్ళ యొక్క అందరి సహకారంతో ఇక్కడ చూసుకుంటే మరి ఉషోదయ కాలనీ ఫేజ్ 3లో వెంకటేశ్వర రెసిడెన్సీ ఆపోజిట్ మీరు వెనకాల చూస్తుంటే చాలా కూరుకుపోయిన చెత్త ఎన్నో రోజుల నుంచి మరి కూరుకుపోయి ఆ చెత్తలోనే మరి ఈరోజు అపార్ట్మెంట్ వాళ్ళు అలాగే ఇక్కడ ఉన్న వాసులు కూడా ఆ చెత్త గాలి పీలుస్తూ ఎంతో అనారోగ్యాలకు గురవుతున్నారు. డెంగ్యూ, మలేరియా మరి ఇతర ఇతర వ్యాధులతో ఇప్పుడు చూస్తే వర్షాల నుంచి వచ్చే చెత్త పెరిగిపోయి అక్కడ ప్రధానంగా మనం గమనించాల్సిన సిచ్యువేషన్ ఏంటంటే మరి ఇక్కడ రోడ్డు మీద వెళ్ళే పాదచారులు కానీ అలాగే బైక్ మీద వెళ్ళే వాళ్ళు కానీ పక్క కాలనీల నుంచి కానీ పక్క బస్తీల నుంచి కానీ చెత్త రోజు ఇక్కడ వేయడం వల్ల ఇది పెరిగిపోతుంది. ఇది గమనించుకుని మరి ప్రత్యేకించి మరి మరి అలాగే ప్రజలందరూ కూడా దీన్ని గమనించాలి. రోజు ఇంటికి వచ్చే చెత్త బండిలో వ్యాన్లో వేస్తే ఈరోజు ఈ చెత్త ఇంత ఎలాగా పెరిగిపోదు. మీరు అందరూ నెలకి 50 రూపాయలు అయ్యే ఖర్చుని మీరు ఈరోజు నెలకి చెత్త డబ్బాకి 50 రూపాయలు ఇవ్వాలి. అలాంటిది ఆ 50 రూపాయలు కూడా ఖర్చు పెట్టలేని పరిస్థితిలో ఉండి మరి ఈరోజు ఇక్కడ చెత్త వేయడం వల్ల మరి పబ్లిక్కి ఎంత ఇబ్బందిగా అవుతుంది. ఇది మెయిన్ రోడ్ ట్రాఫిక్ అయిపోయింది. అలాగే మరి జిహెచ్ఎంసీ కమిషనర్ గారికి కూడా ఇక్కడి నుంచి వినిపించుకునేది ఏంటంటే ఈ చెత్త పేరుకుపోవడం వల్ల అనేక ఆరోగ్య సమస్యలు అలాగే ట్రాఫిక్ సమస్యలు రకరకాల ఇబ్బందులు ఎదురవుతున్నాయి. మరి జిహెచ్ఎంసీ వారు మరి డాక్టర్ గారు అలాగే దీన్ని చొరవ తీసుకుని ఇక్కడ చెత్త వేయకుండా మరి జిహెచ్ఎంసీ సభ్యులతో మరి డిప్లా చేసి మరి ఇది శుభ్రం చేయాల్సిందిగా కోరుకుంటున్నాం. మరి పరిస్థితి వచ్చింది. చెత్త ఎక్కడుంటే అక్కడ వీధి కుక్కలు ఏర్పడుతున్నాయి. దానివల్ల పిల్లలు కూడా బయట తిరగలేని పరిస్థితి వస్తుంది. వీధి కుక్కల వల్ల అనేక రకాల సమస్యలు దీనికి కారణాలు అవుతున్నాయి. మరి ఇక్కడ జిహెచ్ఎంసీ మరి ఎస్ఎఫ్ఏ మరి గోపాల్ గారు ఉన్నారు. మరి ఆయన కూడా మరి చర్యలు తీసుకోవాలని చెప్పేసి వాళ్ళ పై అధికారులతో మాట్లాడి దీన్ని తగిన పరిష్కార మార్గం ఎతకాలని చెప్పేసి ఇప్పుడు ఈరోజు చూస్తే మరి కాలనీ యొక్క డబ్బులతో మరి ఈరోజు స్వచ్ఛందంగా మరి ఈ పనులన్నీ చేస్తున్నాం. మరి గవర్నమెంట్ కూడా దీన్ని చొరవ చూపించి మరి కమిషనర్ గారికి కానీ జోనల్ కమిషనర్ గారు కానీ సభాముఖంగా ఇక్కడి నుంచి మేము తెలియజేస్తున్నాం.
గుంటూరులో ఫ్లాట్ కొనుక్కోవాలనుకుంటున్నారా? అయితే ఓ పని చేయండి, ఎంఆర్ కన్స్ట్రక్షన్స్ వాళ్ళు గుంటూరుకు మూడు వైపులా అపార్ట్మెంట్స్ కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. మీరు ఒకసారి వెళ్ళి మోడల్ అపార్ట్మెంట్ చూడండి, సూపర్గా ఉంది.
ఎంఆర్ కన్స్ట్రక్షన్స్, మీ ఇంటిని అందంగా నిర్మిస్తాం.
బ్రహ్మానందం చెప్తున్నాడని కాదు, మోడల్ ఫ్లాట్ చూడండి, సూపర్గా ఉంది. నచ్చితేనే కొనండి.